మన Tirumala Vaibhavam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకొచ్చేశాం. ఎన్నో ఆసక్తికర అంశాలతో మీ ముందుకొస్తున్న మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఒక్కసారి ఆలోచించండి. ఈ సమస్త విశ్వాన్ని, దానిలో జరిగే సృష్టి, స్థితి, లయాలన్నింటినీ ఒకే ఒక క్షణంలో ఒకేసారి చూడగలిగితే ఎలా ఉంటుంది? భగవద్గీతలోని 11వ అధ్యాయం సరిగ్గా ఆ అసాధారణమైన అనుభూతిని మన కళ్ల ముందుంచుతుంది. ఇది కేవలం ఒక ఉపదేశం కాదు, ఒక మహాసాక్షాత్కారం. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ ప్రపంచం, ఈ నక్షత్రాలు, ఈ గెలాక్సీలు, ఇదంతా అసలు నిజంలో ఓ చిన్న ముక్క మాత్రమేనట. మరి మన ఊహకు, మన ఇంద్రియాలకు అందని అసలు రూపం ఒకటుంటే, ఆ మూల స్వరూపాన్ని చూడాలన్న తపనే అదే ఈ అధ్యాయానికి నాంది. కురుక్షేత్ర రణభూమి, ఆ యుద్ధ వాతావరణం, శంఖాలు, భేరీల మోతలు, లక్షల కత్తుల మెరుపులు, ఆ హోరాహోరీ మధ్యలో ఏం చేయాలో తెలియక నిలబడిపోయాడు అర్జునుడు. ఆ సమయంలో తన పక్కనే ఉన్న సారథి శ్రీకృష్ణుడు అతనికి అసలైన నిజాన్ని, పరమ సత్యాన్ని బోధిస్తున్నాడు. కృష్ణుడి మాటలు విన్నాక అర్జునుడికి ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోయాయి. కాని అక్కడతో ఆగలేదు. ఆ జ్ఞానం ఒక కొత్త దాహాన్ని పుట్టించింది. విన్నది చాలు, ఇక చూడాలి. తెలుసుకున్నది చాలు, అనుభవించాలి. ఆ సత్యాన్ని ప్రత్యక్షంగా చూడాలన్న బలమైన కోరిక మొదలైందన్నమాట. అందుకే అర్జునుడు అడిగాడు, స్వామీ, నువ్వు చెప్పిన నీ ఆ అద్భుతమైన రూపాన్ని నేను చూడాలనుకుంటున్నాను. ఈ లోకాలన్నింటికీ నువ్వే ఆధారం కదా, ఆ రూపాన్ని చూసే అర్హత నాకుంటే దయచేసి నాకు చూపించు అని. ఇది జస్ట్ ఒక కోరిక కాదు, ఒక ఆర్తనాదం. అర్జునుడి ఆ ఆవేదనని కృష్ణుడు అర్థం చేసుకున్నాడు. ఇక ఆ మహారహస్యం బయటపడే సమయం వచ్చిందని నెమ్మదిగా చెప్పాడు. అర్జునా, నాలో ఉన్న వేల కొద్ది రూపాల్ని చూడు, రకరకాల రూపాల్ని. కాని ఈ మామూలు కళ్లతో నువ్వు నన్ను చూడలేవు. అందుకే నీకు దివ్యదృష్టినిస్తున్నాను అన్నాడు. అంతే, ఒక్కసారిగా అర్జునుడి కళ్లముందు అనంతమావిష్కృతమైంది. లెక్కలేనని ముఖాలు, లెక్కలేనని కళ్ళు, ప్రతి ముఖంలో ఒక విశ్వం, ప్రతి కంటిలో ఒక గెలాక్సీ, మెరిసిపోతున్న ఆభరణాలు, దండలు, అసలు మాటల్లో చెప్పలేని, ఊహకు కూడా అందని ఒక మహాద్భుతమది. ఆ కాంతి, ఆ తేజస్సు ఎలా ఉందంటే, ఆకాశంలో ఒకేసారి 1000 సూర్యులు ఉదయిస్తే ఎంత వెలుగు ఉంటుందో బహుశా అంతకన్నా ఎక్కువే. కళ్ళు చెదిరిపోయే ఒక కాంతి సముద్రం అర్జునుణ్ణి చుట్టేసింది.
ఆయన శరీరంలోనే ఈ మొత్తం బ్రహ్మాండం కనిపించేసింది. దేవతలు, ఋషులు, ఈ మొత్తం జగత్తు, తిరుగుతున్న కాలచక్రం, గడిచిపోయిన కాలం, నడుస్తున్న కాలం, రాబోయే కాలం అన్నీ అన్నీ ఒకే చోట ఒకేసారి కళ్లముందు కదలాడాయి.
అయితే ఇంతటి అద్భుతాన్ని చూసినప్పుడు కేవలం ఆశ్చర్యం మాత్రమే ఉంటుందా? అనంతాన్ని చూసినప్పుడు ఒక మామూలు మనిషి తట్టుకోగలడా? ఆనందంతో పాటు భయం కూడా కలుగుతుంది కదా?
అర్జునుడికి ఒంటిమీద రోమాలు నెప్పబుడుచుకున్నాయి. ఒకవైపు అద్భుతం, మరోవైపు వర్ణించలేని భయం. ఈ రెండింటి మధ్య నలిగిపోతూ చేతులు జోడించి తలవంచి నమస్కరించాడు.
ఆ విశ్వరూపంలో అతనికి సృష్టే కాదు, వినాశనం కూడా కనిపించింది. యోధులందరూ వాళ్ళు శత్రువులా మిత్రులా అన్న తేడా లేకుండా మంటల్లోకి దూకే పురుగుల్లాగా ఆ భయంకరమైన కోరల మధ్య నలిగిపోవడం కనిపించింది. అప్పుడు అర్థమైంది, ఆ రూపం సృష్టికర్త మాత్రమే కాదు, అన్నీ తినేసే కాలస్వరూపమని.
అప్పుడే అర్జునుడికి ఒక విషయం స్పష్టమైంది. పుట్టుక, చావు అనేవి వేరువేరు కాదు, ఒకే నాణెనికి ఉండే రెండు వైపుల లాంటివి అని. అన్నీ ఆయనలోనే మొదలవుతాయి, ఆయనలోనే కలిసిపోతాయి. ఈ దర్శనం మంచి చెడు, సృష్టి, లయం ఇలాంటి వాటన్నింటికీ అతీతమైనది.
ఇక ఆ తీవ్రతని అర్జునుడు భరించలేకపోయాడు. స్వామీ, నీ ఈ భయంకరమైన రూపాన్ని చూసి నా గుండె ఆగిపోయేలా ఉంది. దయచేసి శాంతించు. నీ పాత సుందరమైన రూపంలోకి మళ్ళీరా. ఆ రూపాన్నే నేను చూడాలనుకుంటున్నాను అని ప్రాధేయపడ్డాడు.
ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. అర్జునుడు చూసిన ఈ విశ్వరూపమనేది భగవంతుడి శాశ్వతమైన రూపం కాదు. అది ఆయన శక్తిని చూపించడానికి ప్రదర్శించిన ఒక తాత్కాలిక రూపం మాత్రమే. ఈ భౌతిక ప్రపంచానికి సంబంధించినదన్నమాట. ఆయన అసలైన రూపం ప్రేమ, మాధుర్యంతో నిండి ఉంటుంది.
అర్జునుడి ప్రార్థన విని కృష్ణుడు ఆ మహారూపాన్ని వెనక్కి తీసుకున్నాడు. భయంతో వణికిపోతున్న తన స్నేహితుడి ముందు మళ్లీ తన మామూలు మనిషి రూపంలో కనిపించాడు. భయపడుకో అర్జునా అని ప్రేమగా భుజం తట్టాడు. అప్పుడు కాని అర్జునుడు ఊపిరి పీల్చుకోలేదు.
ఈ అధ్యాయం చివర్లో కృష్ణుడు అసలైన రహస్యాన్ని చెప్పాడు. ఆ విశ్వరూపాన్ని చూడటం గొప్ప కాదు, దాన్ని ఎలా చేరుకోవాలన్నదే ముఖ్యం. మరి దారి ఏది? మనం చేసే ప్రతి పని ఆయన కోసమే చేస్తూ, ఫలితం ఆశించకుండా, ప్రతి జీవిలోనూ ఆయనన్నే చూస్తూ, ద్వేషం లేకుండా, స్వచ్ఛమైన భక్తితో జీవించడమే మార్గమని స్పష్టం చేశాడు. కాబట్టి ఈ అద్భుతమైన దర్శనం నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలేంటంటే, 1. ఈ విశ్వమంతా ఆయనలోనే ఉంది. 2. జీవితంలో సృష్టి, లయం, మంచి చెడు రెండూ సత్యంలో భాగమే. 3. మనం చూసిన Vishwaroopam ఆయన శక్తికి ఒక ప్రదర్శన మాత్రమే. ఇక నాలుగోవది, అన్నింటికన్నా ముఖ్యమైనది, ఆయన్ని చేరడానికి అత్యుత్తమ మార్గం అచంచలమైన భక్తి.
సో చూశారు కదా, ఆ దర్శనం అనంతమైన శక్తిని చూపించింది. కాని దాన్నుంచొచ్చిన ఫైనల్ మెసేజ్ మాత్రం శక్తిని చూసి భయపడమని కాదు, ఆ శక్తికి మూలమైన ప్రేమను, భక్తిని పట్టుకోమని. ఇది భయం నుంచి భక్తివైపు మనల్ని నడిపించే ఒక అద్భుతమైన ప్రయాణం. అయితే అర్జునుడి మనస్సులో ఇంకో ముఖ్యమైన ప్రశ్న మొదలైంది. విశ్వరూపాన్ని చూశాడు, సరే, కాని భగవంతుణ్ణి నిజంగా తెలుసుకోవాలంటే ఏది ఉత్తమ మార్గం? ఏ ఆకారం లేని అనంతమైన తత్వాన్ని ధ్యానం చేయడమా, లేక కృష్ణుడిలాంటి ఒక వ్యక్తిగత రూపాన్ని ప్రేమించడమా? ఏది సరైన మార్గం? ఈ ప్రశ్నకు సమాధానమే భగవద్గీతలో మన తర్వాతి విశ్లేషణ.
చూశారు కదా, ఒక మంచి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఈ వీడియో కూడా లైక్ మరియు షేర్ చేయండి. అన్నట్టు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. అక్కడ మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవచ్చు.